ఎత్తుకోర్రా ఏం సంతకం సంతకం మ్యాచ్ కాకుండా ఇంటికి రావు సార్ నన్ను తీసుకొచ్చారు ఇక్కడ మొత్తం చీకటిగా ఉంది బిల్లు కట్టినట్లేరు కరెంటు కట్ చేసిరు రే నా చెల్లెమ్మని ఎవడెత్తుకొచ్చిండో వచ్చిండో గాని కసం దీని చెప్తున్నా ఈ దినం వాణ్ణి కథం చేసే పోతా చీకట్లు ఎవరికి చెప్తున్నారు సార్ సార్ కరెంట్ బిల్ కట్టేసినట్టున్నారు ఇంకా బతికే ఉన్నావురా మా గురించి తెలిసి కూడా నువ్వు మాతో పెట్టుకున్నావు అంటే నీకు ఇంత ధైర్యం తెలుసు కాబట్టే మీ అంతు చూడ్డానికి కాలం వెయిట్ చేయాల్సి వచ్చిందిరా అదే ఎక్కడరా నా చెల్లెలు ఎంత దెబ్బ తగిలేదు కదా న్యూజే నాలుగు వాడు జుట్టు వచ్చేస్తాడు మళ్ళీ ఇంకో గుండె ఈ గుండాలు అందరూ గుండు కొట్టించుకుంటారేమో రాని ఇటు గుండు చెత్త కొడతాను ఆ గుండు గడు వస్తాడు ఈ బండి గడు వచ్చాడేంటి అమ్మో ఎవడా ఎవడా కొట్టి పారిపోయింది లేకండి లేకండి ఎవడ కొట్టి పారిపోయాడు అండి అదిగో ఆడే

తీసుకొని మా నాయన ప్రాణభిక్ష పెట్టినోడి నేను చంపుడు తప్పు అన్న ఒకే ఒక కారణంతో నిన్ను ప్రాణాలతో ఇడిచిపెడుతున్నా లేకుంటే భూమిలోకి దొక్కేస్తుంటి కొడక హలో మధు హాయ్ సుబ్బు ఏంటి ఈ టైం లో చిన్న గొడవ యాక్సిడెంట్ అయ్యి డబల్ తగిలింది యాక్సిడెంట్ ఆ అంత ఓకే కదా ను రెస్ట్ తీసుకో నేను రేపు వచ్చి కలుస్తాను ఓకే ఈ రోజు కలవటం కుదరదా సారీ సుబ్బు రిప్ ఫ్యాషన్ షో ఉంది డ్రెస్ రెడీ చేయాలి రియల్లీ బిజీ ఆ ఓకే యు టేక్ కేర్ ఆ బై హూ ఇస్ ద టా అంతే ఫోటో కార్డ్ డార్లింగ్ థాంక్యూ మనం మరేం చేసిన బాడీలు రిలీజ్ యాక్ చేసి మనం అనుకున్న సాధించారు సార్ మీరు ఇక ఈ సినిమా సుబ్బుకి చూపించడానికి ప్లాన్ చేసుకోండి రచ్చే తెలుసా ఈ వయసులో పెండ్ చేసుకుంటే జరిగే పని అదే ఎవడరాదే ఆ దమ్ముంటే వెలుగులోకి వచ్చి మాట్లాడరా మీరేంటి సార్ ఇలా వచ్చారు ఇదేమన్నా నీ అయ్యజాగిరా నీకు చెప్పిరానికి లేడీస్ ముందు అలాంటి మాటలు ఎందుకులే సార్ ఎందుకు వచ్చారని అడుగుతున్నా నీ సెలబ్రేషన్స్ గురించి చెబుదామని వచ్చినాం ఏ సెలబ్రేషన్స్ సార్ నీ బర్త్డే సెలబ్రేషన్స్ రేపే రేపు కాదు సార్ నా బర్త్డే ఇంకా టూ మంత్స్ ఉంది సార్ అప్పటిదాకా ఉండాలంటే రేపు నీ బర్త్డే సెలబ్రేషన్ జరగాలి ఎవరైనా బతుకుంటే బర్త్డే చేసుకుంటాడు కానీ నేనేంటి సార్ బతకడం కోసం బర్త్డే చేసుకోవాల్సి వస్తుంది అరే పగాలు బతుకుడు ముఖ్యం కదా హ్యాపీ బర్త్డే పుడుమకాలు బాలరాజ్ వీళ్ళని పిలిచారు గొడవలు జరిగితే మీడియా వాళ్ళు పిలవాలేంట్రా వీళ్ళు అంతే ఇరవై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇరవై అంటే మరీ ఎక్కువగా ఉందన్న ఇరవై ఒకటి చేసేద్దాం ఎక్కువ అంటే అలా ఫిక్స్ అయ్యారా అచ్చా పార్టీ అయితే బానే జమాయించేసిన అంటే అంతా మీ దయా ఏం బావా పార్టీ మస్తు ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు

రాత్రి ఇంటికి వచ్చాను ఒక అమ్మాయి తీసుకొచ్చింది రాత్రంతా మెలుకుని ఇక్కడే ఉండి ఇప్పుడే వెళ్ళింది సార్ ైస్నా వన్ మినిట్ ఏం అవ్వలేదుగా ఏమవ్వలేదండి ఐఎమ్ సారీ ఎందుకండి నిన్న మమ్మల్ని కుట్టినందుకు ఐఎమ్ నాట్ ఇన్ ఇట్స్ ఓకే అంటే మీరు మనసులో ఏం పెట్టుకోలేదుగా మనసులో పెట్టుకోవడానికి నన్ను కొట్టింది ఎవరో కాదుగా అయితే థాంక్స్ థాంక్స్ ఎందుకు నన్ను ఇంట్లో డ్రాప్ చేసి రాత్రంతా నిద్రపోకుండా వెయిట్ చేసినందుకు ఫ్రెండ్ అనుకుని బాధ్యతగా చేసిన దానికి థాంక్స్ చెప్పకూడదు అది కరెక్టే కానీ ఫ్రెండ్స్ హలో ఏంటి ఫ్రెండ్షిప్ ఇష్టం లేదా ఇష్టమే మరి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నారు మన ఫ్రెండ్స్ అయిన సందర్భంగా పార్టీస్తానే ముందు చేయివ్వండి తర్వాత పార్టీ సంగతి చూద్దాం నా చేపట్టుకునే దాకా వదిలేలా ఇచ్చిన తర్వాత మీరు ఫీల్ సారీ చెప్పకపోయినా నేను ఫీల్ అయ్యేదాని కాదు కానీ ఇప్పుడు చేయకపోతేనే ఫీల్ అవుతాను ఏమైంది ఇందా కింద పడ్డప్పుడు బుర్దులో చేపడిపోయింది అదే వీళ్ళ ఫ్రెండ్షిప్లో బాగా లేనం అయ్యారు మనం ఏదో ఒక చేసి వీళ్ళిద్దర్నీ విలీనం చేద్దాం ది గ్రేట్ పోకరే లిఫ్ట్ ప్లాన్ బాలరాజ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుబ్బు షాపింగ్ మాల్కి వస్తాడు మీ చెల్లి ఫ్రెండ్ని ఉపయోగించి మీ చెల్లిని కూడా అక్కడికి వచ్చేలా చేయండి ఇప్పుడు మీ చెల్లి సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఎక్కాలి బాలరాజు ఫోన్ చేసి థర్డ్ ఫ్లోర్లో ఉన్న సుబ్బుని ఫిఫ్త్ ఫ్లోర్ కి రమ్మంటాడు ఆ లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లో ఆగేసరికి అందులో లైట్ ఆఫ్ చేయాలి సుబ్బు లిఫ్ట్ లోకి డోర్ క్లోజ్ అవ్వగానే అందులో లైట్ ఆన్ అవ్వాలి లోపలిద్దరు ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటారు ఇక్కడే వద్ది టర్నింగ్ పాయింట్ ఇప్పుడు లిఫ్ట్ సడన్ గా ఆగిపోవాలి డోర్ ఓపెన్ అవడానికి మినిమం గంట పట్టాలి ఏమైందో తెలియక వాళ్ళు మాటల్లో పడతారు వాళ్ళు మాటల్లో పడ్డారో లేదో ఒకేసారి లిఫ్ట్ వేరు గ్రౌండ్ ఫ్లోర్ లో పడాలి లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో పడేసరికి ఒకరి మీద ఒకరు పడి ఉంటారు మనం ఇచ్చిన గంట గ్యాప్ లో వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది వాళ్ళు లిఫ్ట్ దిగి డైరెక్ట్ గా ఆర్య సమాజానికి వెళ్ళిన ఆశ్చర్యపోనవసం లేదు మళ్ళా ఉన్నది ఎవరు బాగుంది ఏ సింటాంటారేటి ఎవరినైనా ప్రేమించారా నా పర్సనల్ విషయాలు మీకు మీకెత్తుకుండే మిమ్మల్ని చూస్తే ఎవరిని ప్రేమించినట్టు లేరు ఎలాంటి అమ్మాయి కోసం ఎదురు చూసినా రేటి సమ్మగా తెల్లగా అందంగా ఉండాలి బాగా చదువుకొని కూడా ఉండాలి చేతేనే అమ్మ జీవితం ఒక్క క్వాలిటీ కూడా మల్ల లేదు ఏం తింటారేటి నేనేంతమంటే అందుకేనా అంత స్లిమ్ గా సన్నగా ఉన్నారు అరే ది గా లవ్ గురు గడికి ఇప్పటిదాకా చెప్పింది అందా దీంతో జరిగిందా ఏమి అరే లవ్ గురువుగా ఏం లత్తుకోరు ప్లాన్ చెప్పినవరా సారీ సార్ అక్కడ స్క్రలేటర్లు కూడా ఉన్నాయన్న సంగతి నిజంగా నాకు తెలియదు సార్ ప్రామిస్ సార్ ఈ లౌగురు గడిచ్చే ఐడియాలు పనిచేస్తాయో లేదో అవ్వన్నా ఎవరు బిల్లు కొట్టింది డోంట్ స్కిప్ యువర్ మీల్ సంజనా అరే కుక్క పిల్లకి లక్ష రూపాయల చాలా రేపు మనుషుల కంటే కుక్కల మీ మంచుకున్నద్రాక్ హోటల్ కాస్ట్లీ స్టేట్ ఏంటమ్మా మేమిచ్చే బిల్ సార్ సుబ్బు బాగుంది చాలా క్యూట్గా ఉంది అందుకే ఆ పేరు పెట్టారు నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది సౌండ్ సార్ నా వరకు పెట్టి అలవాటు అనుకోవట్లేదు కానీ కోపం వచ్చి పళ్ళు కొరుకుతుంటే చాలా స్వీట్గా ఉంది ఆ అన్నట్టు గుమ్మడి కేబుల్ చాలా బాగుంది ఇంత ముందు అదంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు మీరు కుకింగ్ క్లాస్కి వెళ్తున్నారా ఎందుకలా అడిగారు అంటే ఈ మధ్య అమ్మాయిలకు వంట చేసే అలవాటు ఉంటుంది కదా అందుకు అడిగాను నాకు వంట చేయడం వచ్చు ఎక్కడికి నీలాగా లవ్ చేసిన గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా భయంగా ఉంది ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకి అయినా ప్రేమించక ముందు ఆలోచించచ్చు ఆ ప్రేమను చెప్పడానికి ఆలోచించకూడదు నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు ఆల్ ది బెస్ట్ ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా అవును నా లైఫ్ కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడ కూర్చొని ప్లాన్ చేస్తాను ఐ ఫీల్ దిస్ ఇస్ మై లక్కీ ప్లేస్ ఓ అవును మీరు పెద్దగా ఎవరితో కలవరనుకుంటా అవునండి ఎందుకో తెలియదు అందరితోనూ తొందరగా కలవలేను బాగా దగ్గర వాళ్ళనిపిస్తేనే మాట్లాడగలను ఎక్స్క్యూజ్ మీ ఈ రోజు वैलेंटाइन డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున బిల్లార్పట్లన్నీ ఫ్రీగా చేస్తాం సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా ఏంటి పాటానికి వెళ్తున్నారా లేదు లేదు నేను పాట తిక్కున్నాను ఎవరో పిలిచేకొరు వాష్ రూమ్ కి షబో లుక్ మానేయ్ తకొచ నికోసో నిను మెస్ చేసుకొని నా లైఫ్ చాలా మిస్ అయానా ప్లీజ్ షబో నీతో కొంచెం మాట్లాడాలని షబో షబో ప్లీజ్ ఏ మధు నిఒకే ని టేం ఏ బతు ሠርኃ�፣ ዘውጃ፣ መራጽመ》ላበክ ማብ ተሚው ዦሜይች